మిత్రమా, తత్వ ం తెలుసుకో, తత్వ ం తెలుసుకొ మిత్రమా. ఈరోజు వీడియో, ప్రతి మనిషికి తత్వం లేదా ఫిలాసఫీ అనేది కొంత ఉండాలి. ఫిలసాఫికల్ బేస్ అనేది లేకపోయినట్టయితే వాళ్ళు జీవితంలో ఆటుపోట్లను తట్టుకోలేరు. అటువంటి వాళ్ళు త్వరగా కొలాప్స్ అవుతారు, ఓటమిని అంగీకరిస్తారు, పోరాట పటిమ రాదు. అటువంటి వాళ్ళు జీవితాన్ని బహుశా నష్టం చేసుకుంటారు. అందుకని జీవితంలో పోరాట పటిమ ఉండాలంటే, జీవితాన్ని పూర్తిగా జయించాలంటే, వారు కోరుకున్న జీవితాన్ని పొందాలంటే కొంత ఫిలాసఫీ, తత్వశాస్త్రం అవసరం. ఆ తత్వం అనేది ఏంటంటే తత్వశాస్త్రంలో ఉన్నటువంటి అంశాలు కాకుండా జీవితానుభవాల నుంచి వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను ఇక్కడ ఈ వీడియోలో మన ప్రేక్షకుల కోసం, వీక్షకుల కోసం మనం ఇవ్వటం జరుగుతుంది. నెంబర్ వన్, డబ్బు కన్నా కాలం విలువైనది. డబ్బు సంపాదించవచ్చు, కానీ కాలాన్ని సంపాదించలేము. కాబట్టి కాలము అంటే టైంని సరిగా వినియోగించుకోండి. పరిస్థితులు మారుతాయని, గవర్నమెంట్ పాలసీ మారుతుందని, నోటిఫికేషన్ వస్తుందని, ఇంకేదో భవిష్యత్తులో ఏదో జరుగుతుందని మిత్రమా ఖాళీగా ఇప్పుడు కూర్చోవద్దు. ఇప్పుడు కూర్చున్నట్టయితే ఐదేళ్ళు, ఆరేళ్ళు, పదేళ్ళు నీ సమయం అంతా వేస్ట్ అవుతుంది. నువ్వు వచ్చేసి జీవితంలో ముందుకు పోవటం అనేది కష్టమవుతుంది. కాబట్టి డబ్బు కన్నా కాలం విలువైంది. తర్వాత డబ్బు కన్నా మానవ సంబంధాలు ముఖ్యమైనవి. కొంతమంది ఏమంటారంటే, ముఖ్యంగా కార్ల్ మార్క్స్ గారు చెప్పినట్టుగా మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు అంటారు. నేను దానితో ఏకీభవించను. డబ్బు కన్నా విలువైనవి కాలము, తర్వాత మానవ సంబంధాలు. మానవ సంబంధాలకి మంచి విలువ ఇవ్వండి. మానవ సంబంధాలని మనం కొనలేము. డబ్బుని సంపాదించుకోవచ్చు. డబ్బుని మరి ఇవాళ లేకపోయినా పేదరికంలో ఉన్నా కూడా రేపు లక్షాధికారు, కోటీశ్వరులు మీరు ఎవరైనా కూడా కావచ్చు. కానీ మీరు కోల్పోయినటువంటి మనుషులని, మీరు గాయపరిచినటువంటి మనుషులని, ఇన్సల్ట్ చేసినటువంటి మనుషుల యొక్క ప్రేమని, దూరం చేసుకున్న మనుషుల యొక్క ప్రేమని మీరు పొందలేరు. కాబట్టి డబ్బు కన్నా విలువైంది కాలం, తర్వాత మానవ సంబంధాలు. కాబట్టి ఫస్ట్ వన్ అయిపోయింది. రెండోది, కాలాన్ని పెట్టుబడిగా పెట్టండి. టైం ఉంది, ఇప్పుడు మీకు టైం ఉంది. మీకు ఉన్నటువంటి టైంని, మానవ వనరులని, టైంని ఉపయోగించి మీరు జీవితంలో ముందుకు పోవడానికి ప్రయత్నం చేయండి, సాధన చేయండి, అవకాశాల కోసం చూడండి. పనులు వాటంతట అవే జరగవు.
పనులు వాటంతట అవే జరిగి మనకు గొప్ప పేరు తీసుకొస్తాయని, వైభవాన్ని తీసుకొస్తాయని, డబ్బు తీసుకొస్తాయని భావించకండి. మీరు ఎప్పుడైతే మోటివేషన్ తోటి ఉంటారో, హ్యాపీగా ఉంటారో, ఎమోషన్లో ఉంటారో, సాధించాలి, ఇక చెయ్యాలి, పని చేయాలి, ఇప్పుడు జీవితాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి, మంచిగా జీవితాన్ని ఆనందకరంగా చేసుకోవాలనేటువంటి ఉత్సాహం ఎప్పుడైతే ఉంటుందో ఆ టైంలో మీరు డెసిషన్ తీసుకోవాలి. ఉత్సాహం ఉన్నప్పుడు మాత్రమే డెసిషన్లు తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలి. నెగిటివ్ ఎమోషన్స్లో డెసిషన్లు తీసుకోవద్దు. కోపంలో, బాధలో, ద్వేషంలో, పట్టుదల పోయినప్పుడు, చికాకు కలిగినప్పుడు డెసిషన్లు తీసుకోవద్దు. పాజిటివ్ ఎమోషన్స్ ఉన్నప్పుడు మాత్రమే డెసిషన్లు తీసుకోండి. పాజిటివ్ ఎమోషన్లో, ఉత్సాహంలో ఉన్నప్పుడు తీసుకున్న డెసిషన్లని మీరు ముందుకు తీసుకెళ్ళండి. తర్వాత అవసరమైతే మీరు మీ జీవితాన్ని ఒక్క డెసిషన్ తోటి, ఒక్క నిర్ణయంతో మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోవచ్చు. మీరు కోరుకుంటే మీ జీవితం యొక్క డైరెక్షన్ ఈరోజే మార్చుకోవచ్చు. అది మీ చేతిలో ఉంది. కాబట్టి ఎమోషన్ అనేది పూర్తిగా డిసపియర్ కాకముందే, నీరసం రాకముందే, నిస్పృహ రాకముందే డెసిషన్లు తీసుకోండి. నిరాశ, నిస్పృహతోటి, కోపంతో, ద్వేషంతో, అసూయతోటి తీసుకునే డెసిషన్లు సరైనవి కాదు. పాజిటివ్ ఎమోషన్ ఉన్నప్పుడు మాత్రమే డెసిషన్లు తీసుకోండి. ఆ డెసిషన్కి కట్టుబడండి. కాలాన్ని ముందుకి పెట్టుబడిగా కొనసాగించండి. తర్వాత మూడోది, పెద్దలు యద్భావం తద్భవతి అన్నారు. అంటే మన మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో, భావాలు ఉన్నాయో, ఆశయాలు ఉన్నాయో అదేవిధంగా మన భవిష్యత్తు ఏర్పడుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? మనం మన అవసరాలకు అనుగుణంగా పోవచ్చు ఒక చాయిస్. కానీ అవసరాలకు అనుగుణంగా పోతే మరి మనం మన అవసరాలకు అనుగుణంగా పోతున్నామని ఇతరులు గమనిస్తే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ అవసరాలకు అనుగుణంగా వాళ్ళు పోతారు. మరి అప్పుడు ఆ విధంగా మానవ సంబంధాలను ఎక్కడ గౌరవించినట్టు మీరు? మీరు భార్య భర్త లేదా తల్లి కొడుకు, తండ్రి కొడుకు లేదా ఫ్రెండ్స్, ఈ విధంగా రకరకాల సంబంధాలు ఉన్నప్పుడు మీ అవసరం కోసం మీరు వెళ్తే అవతల వాళ్ళు కూడా వాళ్ళ అవసరం కోసం పోతే మీ ఇద్దరి మధ్య సఖ్యత ఎలా ఉంటుంది? ఏ విధమైన రిలేషన్షిప్ వస్తుంది? ఏ విధమైనటువంటి ప్లాన్ ఇది? ఇట్లాంటి ప్లాన్ని, దిక్కుమాలిన ప్లాన్ ఎవడ ఎవరైనా కలిగి ఉంటే ఆ ప్లాన్ ఎవరిచ్చారో చూడండి, ఆ ప్లాన్ని మార్చుకోండి. మీరు చేసే పని మీకే కాకుండా మీతో కలిసి ఉన్న వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ రావాలి. రాకుండా ఫలితాన్ని ఎలా ఆశిస్తారు? ఎటువంటి ఆలోచన అది? స్వార్థంతో, మితిమీరిన స్వార్థంతో ఫలితం అంతా నాకే రావాలని ప్రయత్నం చేస్తే ఆ ఫలితం వస్తుందా? అవతల వాళ్ళు కోఆపరేట్ చేస్తారా? మిమ్మల్ని పల్లె పల్లెకలో కూర్చోబెట్టి మొయ్యడానికి పుట్టారా వాళ్ళు, మిగతా వాళ్ళందరూ, సమాజం అందరూ? కాబట్టి దాన్ని సరిచేసుకోండి, సరిచేసుకోండి.
మీరు చేసిన పనిలో ఎంతమంది పాల్గొంటున్నారో అందరికీ కూడా ప్రతిఫలం రావాలి. అట్లా కాకుండా నా ఒక్కడికే ప్రతిఫలం రావాలని ఎవరైనా ప్రయత్నించినట్టయితే అక్కడున్న మానవ సంబంధాలు దెబ్బతింటాయి. అందుకని మీరు అవసరానికి అనుగుణంగా పోకండి, ఆశయాలకు అనుగుణంగా నడవండి, విలువలకు అనుగుణంగా నడవండి. ఆ విధంగా ఆశయాలకు అనుగుణంగా విలువలకు అనుగుణంగా మీరు పోయినప్పుడు మీకు గొప్ప శక్తి వస్తుంది. ఆ శక్తి లేదా పోరాట పటిమ వస్తుంది. ఆ పోరాట పటిమ శక్తి వల్ల మీరు మీకు మాత్రమే ప్రయోజనకరమైన పనులు కాకుండా సమాజానికి అవసరమైనటువంటి ప్రయోజనమైనటువంటి సమాజానికి అవసరమైన ప్రయోజనకరమైన పనులు చేస్తారు. అప్పుడు మిమ్మల్ని అభిమానించే వాళ్ళు బయలుదేరుతారు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు బయలుదేరుతారు, మీకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. కాబట్టి మీరు చేసే పని మీకు లాభం కలగాలి, సమాజానికి లాభం కలగాలి, లేదా మీకు సమాజానికి కూడా లాభం కలగాలి. అది మంచి పని. అట్లా కాకుండా మీకు మాత్రమే లాభం కలిగి మీ పక్క ఉన్న వాళ్ళని బొందబెట్టేటట్టు ఉంటే అటువంటి పనులను చేయకండి. దానివల్ల మీకు దుఃఖం కలుగుతుంది, దానివల్ల మీకు వ్యతిరేకతలు వస్తాయి, మానవ సంబంధాలు చెడిపోతాయి. తర్వాత నెక్స్ట్ పాయింట్, ఇక మీరు ఇప్పటికే జీవితంలో విజేతలు కావచ్చు, లేదా మీరు కోరుకున్న ఫలితాలు పూర్తిగా పొందవచ్చు, లేదా సాధించకపోవచ్చు. ఒకవేళ నాలుగో పాయింట్లో నేనేం చెప్తున్నా అంటే, జీవితంలో ఇప్పటిదాకా మీరు కోరుకున్న భవిష్య మీరు కోరుకున్న భవిష్యత్తుని ఒకవేళ మీరు సాధించకపోతే దానికి నేను ఒక కీ చెబుతాను, దానికి ఒక దారి చూపిస్తాను. మీరు కోరుకున్న ఫలితాలన్నీ సాధించడానికి ఒక దారి ఉంది, లేదా ఒక కీ ఉంది. ఆ దారి లేదా కీ ఏంటంటే అది మీరే. మీ మంచి భవిష్యత్తుకు దిక్సూచి లేదా పునాది మీరే. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవటం ద్వారా, మీ వ్యక్తిత్వాన్ని నైపుణ్యాలని సాధన చేయటం ద్వారా, సానబట్టడం ద్వారా, సగటు మనిషి కన్నా చురుగ్గా ఉండటం ద్వారా, సరగు సగటు మనిషి కన్నా ఎక్కువ గంటలు పనిచేయటం ద్వారా, సగటు మనిషి కన్నా ప్రయోజనకరంగా సమాజానికి తయారు కావటం వల్ల, సగటు మనిషి కన్నా సంతోషంగా ఉండటం వల్ల, సగటు మనిషి కన్నా ఎక్కువ అభివృద్ధి సాధించాలని డెసిషన్ తీసుకోవటం వల్ల మీ జీవితం మారుతుంది. మీరు మీరు చేసే పనికి మీరు చాలా కష్టపడుతున్నారు. మీరు ఏదో పని చేస్తూ ఉంటారు, ఉద్యోగము వ్యాపారము ఏదో చేస్తూ ఉంటారు, దానికి చాలా కష్టపడతారు. ఓకే, వెరీ గుడ్, కష్టపడండి. కానీ ఆ పని చేయటానికి, మీ ఉద్యోగం చేయటానికి అవసరమైన మీ వ్యక్తిత్వాన్ని మీరు అభివృద్ధి చేసుకోవడానికి ఎంత సమయం పెట్టారు చెప్పండి నాకు.
ఒకళ్ళు పెట్టకపోతే ఇక నుంచి పెట్టండి. మీరు ఉద్యోగంలో పనిచేయాలి, కరెక్టే, కానీ ఆ ఉద్యోగం చేయడానికి లేదా మీ భవిష్యత్తులో మీరు కోరుకున్నవన్నీ సాధించడానికి అవసరమైన వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకోవటానికి మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవాలి. అంటే you work on yourself. మీ మీదనే, మీ వ్యక్తిత్వం మీదనే మీరు పని చేయాలి, అభివృద్ధి చేసుకోవాలి. ఆ విధంగా అభివృద్ధి చేసినట్టయితే మీరు తప్పకుండా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, మీరేదైతే కోరుకుంటున్నారో మీరేదైతే కోరుకుంటున్నారో అది సాధించటానికి what do you want అని నేను అడిగితే మీరు నేను నాకు హ్యాపీనెస్ కావాలి, నాకు ప్రేమ కావాలి, నాకు ధనం కావాలి, నా అవసరాలన్నీ బహుశా తీరాలని బహుశా మీరు చెప్తారు. చాలా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని చెప్తారు. ఇవ వీటన్నిటిని కూడా మనం వాల్యూస్ అంటాం. కాబట్టి ఇటువంటి వాల్యూస్ అనేవి మనం పనిచేసే చోట లేదా సమాజం కోసం చేయటం వల్ల మన జీవితంలో మార్పు సంభవిస్తుంది. మనలో చాలా వాల్యూస్ని మనం పాటిస్తూ ఉంటాం. మన వాల్యూస్ని మనం కాపాడుకోవాలి. ఆ వాల్యూస్ అనేది ఏంటి, ఎలా చేయాలనేది మనం నెక్స్ట్ వీడియోలో మనం తీసుకుందాం. ఇకపోతే ఐదో పాయింట్ ఐదో పాయింట్ ఐదు టిప్స్ లేదా ఐదు సూత్రాలని మనం చెప్పుకుంటున్నాం. ఐదో పాయింట్ ఏంటంటే మార్పు గురించి. మనం ఏం చేస్తాం, మనం చేసే పని తేలిగ్గా ఉండాలి, ఈజీగా ఉండాలి, ఈ పని ఏమో ఈజీగా ఉండాలి, ఫలితం ఏమో కొండంత ఉండాలి అని మనం కోరుకుంటాం. కానీ బహుశా మనం ఒక చిన్న మార్పు చేసుకోవాలి. మనం చేసే పని తేలికగా ఈజీగా ఉండాలని కోరుకోకుండా మంచిగా బెటర్గా ఉండాలని మనం కోరుకోవాలి. డిఫికల్టీస్ అనేవి ఉన్నప్పుడు వాటిని సొల్యూషన్స్, డిఫికల్టీస్కి సొల్యూషన్స్ కనుక్కునేటటువంటి విధానాలని మనం అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడే మనం ఎటువంటి కాలాన్ని అయినా కూడా ఎదుర్కొంటాం. జీవితం అనేది, జీవితం వ్యాపారం రెండూ కూడా ఋతువులు లాంటివి. ఋతువులు మారుతూ ఉంటాయి, సీజన్స్ మారుతూ ఉంటాయి. కానీ మనం సీజన్స్ని మార్చలేము. ఎండాకాలం, వానాకాలం, శీతాకాలం వస్తూనే ఉంటాయి. సీజన్స్ అనేవి ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. కానీ సీజన్స్ని మనం మార్చలేము, ప్రకృతిని మనం మార్చలేము. కానీ మనం ఏం మార్చవచ్చు? మనల్ని మనం మార్చుకోవచ్చు, మిమ్మల్ని మీరు మార్చుకోవచ్చు. కాబట్టి మిమ్మల్ని మీరు మార్చుకోవటానికి మీరు సిద్ధపడండి. మిమ్మల్ని మీరు మార్చుకోవటం ద్వారా మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మీరు మార్చవచ్చు.
అవకాశాల కోసం మీరు చూస్తూ ఉంటారు. అవకాశం దొరికినప్పుడు ఆ ఛాన్ అవకాశం అనేది ఆపర్చునిటీస్ దొరికినప్పుడు వాటిని ఉపయోగించుకొని జీవితంలో పైకి రావడంలో తప్పులేదు. కానీ అవకాశాలతో పాటు కష్టాలు కూడా వస్తాయి, డిఫికల్టీస్ వస్తాయి. ఆ డిఫికల్టీస్ని కూడా సాల్వ్ చేయటం లేదా డిఫికల్టీస్ని కూడా ఎదుర్కోవటం, డిఫికల్టీస్ని పరిష్కారం చేసుకుంటా వాటి ప్రభావం లేకుండా ముందుకు పోవటం కూడా జీవితంలో నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా మీ జీవితంలో భాగమని మీరు నమ్మండి. మీ మీ అనుభవం చెబుతుంది. ఆల్రెడీ మీ అనుభవం అనేది, లైఫ్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు చెప్తుంది. నేను మరలా ఒకసారి గుర్తు చేస్తున్నాను. అవకాశాలతో పాటు కష్టాలు కూడా వస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు, డిఫికల్టీస్ వచ్చినప్పుడు ఏదో చేయాలి, ఏదో ఒకటి చేయాలి. ఏం చేస్తాం? ఏదో ఒకటి చేయడం అంటే ఏంటి? సొల్యూషన్ కనుక్కోవాలి, పరిష్కారాలు కనుక్కోవాలి. మీకేదో జరుగుతుంది, నష్టం జరుగుతుందని కలత చెంది అసలు ప్రయత్నం చేయకుండా ఆపకండి. ప్రయత్నం చేసుకుంటూ పోతే మీరు కష్టాలని, సవాళ్ళని ఎదుర్కొనేటువంటి రెసిలియన్స్, పట్టుదల అనేది మీకు దొరుకుతుంది. అన్నిటికంటే ముఖ్యం, ఈ కష్టాలు, కన్నీళ్ళు, పేదరికం ఇవన్నీ కూడా పేదవాళ్ళ కోసం రిజర్వ్ అయి ఉన్నాయి. నేను పేదరికంలో ఉన్నాను, ఇక నా జీవితం అంతే అని మీరు రాజీ పడాల్సిన అవసరం లేదు. అలా రాజీ పడితే మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. అటువంటి ఆలోచన వదిలేయండి. జీవితంలో మీకు ఎదురైనటువంటి డిఫికల్టీస్కి, ఛాలెంజెస్కి మీరు ఏం చేస్తున్నారనేది ముఖ్యం. మీరు చేసే పని మీ జీవితాన్ని మారుస్తుంది. మీరు చేసే పని, ఈ రోజు నుంచి మీరు చేసే పని మీ జీవితంలో మార్పుకి శ్రీకారం చుడుతుంది. మీరు ఈ రోజు నుండి కొద్ది కొద్దిగా మీరు జీవితాన్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈ రోజు నుండి కొత్తగా మీ జీవితంలో ఏమీ చేయకుండా ఇంతకుముందు ఏం చేశారో అవే పనులు చేసి కొత్త ఫలితాలను కోరుకుంటే మీకు దుఃఖం కలుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి మీరేం చేయండి, మీ జీవితంలో డిఫరెన్స్ క్రియేట్ చేయటానికి, మీ జీవితంలో మరి మార్పు రావడానికి, మీ జీవితాన్ని సుఖంగాను ఆనందకరంగాను ఉంచుకోవడం కోసం, సుఖంగా ఆనంద ఆనందమయంగా చేయటం కోసం అవసరమైన అన్ని మానసిక వనరులు మీలో ఉన్నాయి. కాబట్టి మీరు ఈ రోజు నుంచి సాధన మొదలుపెట్టండి. ఏమీ చేయకపోతే, కొత్తగా మార్పు ఏం చేయకపోతే, కొత్త పని ఏం చేయకుండా ఉంటే, పాత పనులు చేస్తే పాత రిజల్ట్సే వస్తాయి. అప్పుడు దుఃఖం ఆటోమేటిక్గా ఉన్న దుఃఖం అనేది ఇంకా ఎక్కువవుతుంది. అంతేగాని డిఫరెన్స్ అనేది క్రియేట్ కాదు.
అయితే మీరు జీవితంలో కోరుకున్న అన్నీ సాధించవచ్చు. మీరు జీవితంలో ఏమేమి కోరుకుంటున్నా ఒకసారి లిస్ట్ రాయండి, ఒక పెద్ద లిస్ట్ రాయండి. డెబ్బై వస్తాయా, ఎనభై వస్తాయా, వంద వస్తాయా లిస్ట్ రాయండి. తర్వాత అవి సాధించడం కోసం ప్రయత్నం చేయండి. జీవితంలో కోరుకున్న వాటిని లిస్టు రాయటం లేదా లక్ష్యాలుగా మార్చుకోవటం అనేది ఒక ముఖ్యమైనటువంటి పద్ధతి. మరి ఆ విధంగా చేయటం వల్ల ఇంతకుముందు సాధించారు, చాలామంది సాధించారు. ఈ రోజు నుంచి మీరు ఆ విధంగా చేసి మీరు కూడా సాధించవచ్చు. మీరు మీ జీవితంలో మార్పుకి ఈ రోజు నుంచి శ్రీకారం చుట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పక్కనే కింద ఎర్ర బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ నొక్కండి. కొత్త వాళ్ళైతే, పాత వాళ్ళైతే షేర్ చేయండి. బంధువులతోటి మిత్రులతోటి మీరు ఈ వీడియో షేర్ చేయండి. కింద వీడియో కింద కామెంట్ బాక్స్ ఉంది, కామెంట్ బాక్స్లో ఈ వీడియోకి సంబంధించినటువంటి మీ ఒపీనియన్స్ ఏమైనా ఉంటే ఒపీనియన్స్ చెప్పండి. మన ఫ్రెండ్స్ అందరూ, మిత్రులందరూ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా సుఖంగాను ఆనందకరంగాను ఉండటానికి ఈ వీడియోని షేర్ చేయండి. మనం ఫిలాసఫీలో కొన్ని టాపిక్స్ చెప్పాం. డబ్బు కన్నా కాలం విలువైంది, మానవ సంబంధాలు విలువైనవి. కాలాన్ని, రెండో పాయింట్, కాలాన్ని పెట్టుబడిగా పెట్టండి. పెద్దలు యద్భావం తద్భవతి అన్నారు. కాబట్టి మన భావాలు మంచిగా ఉండాలి, మంచి మంచి ఆశయాలను ఎన్నుకోవాలి, ఆశయాల కోసం జీవితాన్ని నిలపాలి, అవసరాల కోసం కాదని గమనించండి. మన అవసరాల కోసం ఎవరైనా వస్తారనుకుంటే రారు, వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు పనిచేసుకుంటారు, మనకు దుఃఖం కలుగుతుంది. మన అవసరాలు తీర్చుకున్నాక వాళ్ళ అవసరాలకు మనం అటెండ్ కాకపోతే మనకు దుఃఖం కలుగుతుంది. కాబట్టి అవసరాల కోసం కాదు, ఆశయాల కోసం, కుటుంబం కోసం లేదా మరి ఫ్రెండ్షిప్ కోసం మీ జీవితాన్ని నిలపండి. అప్పుడు అందరూ ఆనందకరంగాను హాయిగాను ఉంటారు. అదేవిధంగా మీ జీవితానికి పునాది, నాలుగో పాయింట్, మీ జీవితానికి పునాది, మీ జీవితానికి దిక్సూచి మీరే. ఇప్పటిదాకా ఉన్న కష్టాలకి, కన్నీళ్ళకి అన్నిటికి కూడా కారణం మీరే. అవసరమైతే దాన్ని మార్చుకోవచ్చు. పేదరికం అనేది రిజర్వేషన్ కాదు, దాంట్లో ఉండాల్సిన అవసరం కాదు, లేదు. అదేదో పేదవాళ్ళకి ఇచ్చినటువంటి ఒక పట్టా కాదు, దాన్ని ఎవరైనా కూడా ఏ క్షణమైనా ఏ రోజైనా మార్చుకోవచ్చు. తర్వాత మార్పు అనేది క్రియేట్ చేయాలి. దీనికోసం మరి ఎన్ఎల్పిలో కొన్ని సూత్రాలు ఉన్నాయి, అవి కూడా చెప్తాను. Body and mind are connected. Body and mind are connected. కాబట్టి మనం బాడీ కదిలించడం ద్వారా మైండ్ని కంట్రోల్ చేయొచ్చు, మైండ్లో థాట్ని చేంజ్ చేయడం ద్వారా బాడీని కంట్రోల్ చేయవచ్చు. కాబట్టి ఇవి రెండు ఒకదానితోటి ఒకటి కలిసి ఉంటాయి అనేది ఇక్కడ తత్వం తత్వాన్ని గమనించండి. తర్వాత మరి మన చుట్టూ ఉన్నవాళ్ళు మనం కూడా ఎలా రెస్పాండ్ అవుతాం, మన ఎక్స్పీరియన్సెస్ని బట్టి, మనకి ఇప్పటిదాకా ఉన్న ఎక్స్పీరియన్సెస్ని బట్టి, మన మెమరీస్ని బట్టి మనం రెస్పాండ్ అవుతాం. అది ఒక వాస్తవం. కాబట్టి మనకు తెలియనటువంటి ఆబ్జెక్ట్ ఏదన్నా ఉంటే మనకున్న మెమరీస్ నుంచి దాన్ని ఊహిస్తాం, అదేమై ఉంటుందా అని. అది next point. People responsible for their people respond to their experiences but not reality. వాస్తవం ఏముందో వాస్తవానికి రియాక్ట్ కారు, వాళ్ళ అనుభవాన్ని బట్టి వాళ్ళు రియాక్ట్ అవుతారు. కాబట్టి మీరు ఇతరులతో డీల్ చేసేటప్పుడు వాళ్ళ అనుభవాలు ఎలా ఉన్నాయో, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు మీకు తెలిస్తే, ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే దాన్ని బట్టి మీరు మానవ సంబంధాలని మెయింటైన్ చేయండి. ఏ పరిస్థితుల్లోనైనా కూడా మనకు మోర్ దాన్ వన్ చాయిస్ ఉంటుంది. ఎప్పుడైనా చాయిస్ ఉండటం అనేది బెటరు. చాయిస్ లేకుండా ఉండటం కంటే చాయిస్ ఉండవ చాయిస్ కలిగి ఉండటం అనేది బెటర్. ఏ పని చేయాలి, ఎట్లా చేయాలన్నప్పుడు ఒక రకంగా చేయటం కంటే ఒకటి కంటే ఎక్కువ రకాలుగా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు రకాలుగా ఒక పనిని సాధించడానికి ఒకవేళ మార్గం ఉంటే అది మంచి పని. ఒకటే ఒక మార్గం ఉంది, ఇది తప్ప వేరే మార్గం లేదు అని మనం ఒకళ్ళు అనుకుంటే, చాయిస్ లేదనుకుంటే అది సరైనటువంటి చాయిస్ కాదు. ఇంకా ఎక్కువ చాయిసెస్ కోసం వెతకండి. ఇది కూడా ఇంకొక ఫిలాసఫీ. జనం ఎప్పుడైనా కూడా, పీపుల్ ఎప్పుడైనా కూడా, మన చుట్టూ ఉన్న మిత్రులు అందరూ కూడా ఎప్పుడైనా కూడా వాళ్ళు వాళ్ళకున్న పరిస్థితుల్లో, వాళ్ళకున్న అనుభవంలో వాళ్ళు ఎప్పుడూ కూడా బెస్ట్ చాయిసే చేస్తారు. వాళ్ళు పిచ్చి పని చేశారని మనం అనకూడదు. వాళ్ళందరూ కూడా, ప్రతి మనిషి కూడా ఏం చేస్తారు, వాళ్ళ వాళ్ళ బెస్ట్ చాయిస్ చేస్తారు. వాళ్ళకున్న పరిస్థితుల్లో వాళ్ళు బెస్ట్ చాయిస్ చేస్తారు. అదొక ఫిలసాఫికల్ థాట్, తత్వం అన్నమాట. ప్రతి పనికి కూడా ఏదో ఒక ఉద్దేశం ఉంటుంది. ఎవరైనా ఒట్టిగానే తిరగరు, ఒట్టిగానే వచ్చి రోడ్డు మీద అటు ఇటు తిరగరు, బస్ స్టాండ్ కాడికి వచ్చి తిరగరు, లేదా తక్కువ వాల్యూ ఉన్న పని ఎవరూ చేయరు. దాని వెనుక కూడా ఏదో ఒక పర్పస్ ఉంటుందని మనం గమనించి ఇతరులను అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ప్రతి పని చేసేటప్పుడు ప్రతి మనిషి కూడా వాళ్ళ యొక్క దాన్ని ఏమంటాం, బిహేవియర్ని వ్యక్తం చేస్తారు, వాళ్ళ యొక్క ప్రవర్తనా శైలిని వ్యక్తం చేస్తారు. ఆ ప్రవర్తనా శైలి అనేది మనం గమనించినట్టయితే ఆ ప్రవర్తనా శైలి అనేది every behaviour has a positive intention. ఆ ప్రవర్తన అనేది వ్యక్తం చేసినప్పుడు ప్రతి ప్రవర్తన కూడా పాజిటివ్గా ఉండటానికే వాళ్ళు వ్యక్తం చేస్తారు. వేరే వాళ్ళకి హాని చేయటం కోసం చేయరు. వాళ్ళ దృష్టిలో అదేముంటుంది, అది నేను మంచిగానే చేస్తున్నా, నేను మంచిగానే ఉన్నా అని వాళ్ళు అనుకుంటారు.
అని మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఆ మానవ సంబంధాల్లో మరల తర్వాత తర్వాత దశల్లో మిగిలినవి తెలుస్తూ ఉంటాయి. ఒకవేళ ఏదైనా పని జరగట్లేదు, ఒక రిలేషన్షిప్ అనేది సరిగా లేదు అని అంటే ఆ రిలేషన్షిప్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత, కమ్యూనికేట్ చేసుకోవాల్సిన బాధ్యత ఆ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకే ఉంటుంది. బయట నుంచి వచ్చి థర్డ్ పర్సన్ ఎవరైనా మ్యానిపులేట్ చేస్తూ ఉంటే ఆ రిలేషన్షిప్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఇద్దరు ఫ్రెండ్స్కి మధ్యలో గ్యాప్ వస్తే ఆ ఇద్దరు ఫ్రెండ్సే కూర్చొని పరిష్కారం చేసుకోవాలి. ఎందుకంటే ఇతను నేను చేసింది మంచిగా ఉందంటారు, ఇతను నేను చేసింది మంచిగా ఉంటారు, నాది రైట్ అంటారు, నాది రైట్ అంటారు. కాబట్టి ఇద్దరి మధ్యన స్వార్థం, తక్కువ స్వార్థంతో ఇద్దరికి ఉపయోగపడే విధంగా రిలేషన్షిప్ ఉంటే, ఫ్రెండ్షిప్ ఉంటే అది కంటిన్యూ అవుతుంది. లేకపోతే అవన్నీ కూడా ఫెయిల్ అవుతాయి. అబ్బో నా కర్మ ఎట్టుందని మళ్ళీ అనుకుంటారు. కర్మ ఏం కాదండి, కావాలని వాంటెడ్గా ప్రజలు చేస్తారు, లేదా కొంతమంది వ్యక్తులు చేస్తారు. ఆ వ్యక్తులు చేసిన దానికి మరలా రకరకాల కారణాలు చేసి దేవుళ్ళ చుట్టూ దయ్యాల చుట్టూ తిరిగి ఇది ఇదేదో ఆకాశం నుంచి ఊడిపడిందని నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు. అట్లాంటివి ఏమి ఉండవు. మనం చేసిన పనికి మనం బాధ్యత తీసుకోవాలి. మనం రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకు కూడా వెయిటేజ్ ఇవ్వాలి. అదేవిధంగా మన కాన్షియస్ మైండ్, అన్కాన్షియస్ మైండ్ రెండూ కూడా ఒకదానితోటి ఒకటి ప్రభావాన్ని కలిగి ఉంటాయి. మన అన్కాన్షియస్ మైండ్ ఎప్పుడూ కూడా కాన్షియస్ మైండ్ని బ్యాలెన్స్ చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. కాన్షియస్ మైండ్ ఆలోచించేటటువంటి పనులు చేయటం కోసం, కాన్షియస్ మైండ్ ఇచ్చేటువంటి ఆర్డర్స్ని ఇంప్లిమెంట్ చేయటం కోసం సబ్ కాన్షియస్ మైండ్ పనిచేస్తుందని మీరు గమనించాలి. కాబట్టి మీలో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా ఎలా ఉండాలి, మీరు కోరుకున్నవై ఉండాలి, మీ చుట్టూ ఉన్నటువంటి మిత్రులకి సమాజానికి మేలైనవై ఉండాలి. లేకపోతే అటువంటి వాటిని తప్పకుండా ఆపేయండి. నెగిటివ్ ఆలోచనలను తప్పకుండా ఆపేయండి. ఆపేయటం వల్ల మీరు సుఖపడతారు, హాయిగా ఉంటారు. మీ చుట్టూ ఉన్నటువంటి బంధుమిత్రులు అందరూ కూడా సంతోషంగా ఉంటారు. దానివల్ల సమాజానికి మంచి మేలు జరుగుతుంది. వాళ్ళు పనిచేసే చోట మంచి ప్రొడక్టివిటీ వస్తుంది. అదేవిధంగా కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. అదేవిధంగా మనం పనిచేయడానికి అవసరమైన అన్ని మానసిక వనరులు మనలోనే ఉన్నాయి. ప్రతి వ్యక్తి పని చేయడానికి అవసరమైన అన్ని మానసిక వనరులు వాళ్ళలో ఉన్నాయి. అయితే మరి ఎందుకు వాళ్ళు వెనకబడుతున్నారు, ఎందుకు పేదరికంలో ఉంటున్నారు, ఎందుకు వచ్చేసి ఫెయిల్ అవుతున్నారంటే వాళ్ళ మానసిక వనరులని వాళ్ళు ఉపయోగించుకోవడంలో శ్రద్ధ పెట్టలేదు. అదేవిధంగా వాళ్ళ మానసిక వనరులన్నీ వాళ్ళు ఉపయోగించుకోవడానికి అవసరమైనటువంటి నైపుణ్యాలని వాళ్ళు పొందలేదు. మన దగ్గర మనం గమనించినట్టయితే మన దగ్గర ఇంట్లో బావి ఉంటుంది, లేదా ఊళ్ళో చెరువు ఉంటుంది, లేదా సముద్రం ఉంటుంది. పక్కన మద్రాసు దాకా పోతే సముద్రం ఉంటుంది, విశాఖపట్నం పోతే సముద్రం ఉంటుంది, పక్కన వనరు ఉంటుంది, నీరు ఉంటుంది. కానీ ఉపయోగించుకోవడానికి మనకు టూల్స్ ఉండాలి. అదేవిధంగా బిందెలో నీళ్లు ఉంటాయి, లేదా వాటర్ ప్యూరిఫైయర్లో వాటర్ ఉంటాయి, తాగడానికి టూల్ కావాలి, గ్లాసో చెంబో కావాలి, బాటిల్లో కావాలి. అదేవిధంగా మనకు మానసిక వనరులు ఉంటాయి. మన మానసిక వనరుల్ని ఉపయోగించుకోవడానికి మనకి రకరకాల టూల్స్ కావాలి. ఆ టూల్స్ని ఏమంటాం? యాటిట్యూడ్ అంటాం, బిహి బిలీఫ్ సిస్టమ్ అంటాం, వాల్యూస్ అంటాం, డెసిషన్ మేకింగ్ అంటాం, సెల్ఫ్ ఇమేజ్ అంటాం. అదేవిధంగా what we call conversation అంటాం, కమ్యూనికేషన్ స్కిల్స్ అంటాం. ఇవి టూల్స్ అన్నమాట. ఈ టూల్స్ని అభివృద్ధి చేయడం మీద వాళ్ళు దృష్టి పెట్టారు. కాబట్టి ఎవరైతే దృష్టి పెడతారో, ఎవరైతే చక్కగా మానసిక వనరుల్ని అభివృద్ధి చేసుకుంటారో వాళ్ళు తప్పకుండా జీవితంలో రాణిస్తారు. జీవితాన్ని మధురంగాను ఆనందకరంగాను చేయగలుగుతారు. Thank you. See you in the next video.